మీర్ చౌక్ అగ్ని ప్రమాదంలో 17 మంది చనిపోయారన్నారు ఫైర్ డీజీ నాగిరెడ్డి. మరో నలుగురును రెస్క్యూ చేశామన్నారు. ఫైర్ సేఫ్టీ మెయింటైన్ చేయకపోవడంతోనే ప్రమాదం జరిగిందన్నారు. ఇక స్పాట్కు వెళ్లేందుకు స్థలం లేకపోవడంతోనే మరణాలు పెరిగాయన్నారు. ఈ ప్రమాదం జరిగిన 16 నిమిషాల్లోనే ఫైర్ ఇంజన్లు స్పాట్కు చేరుకున్నాయని తెలిపారు. ఇక ఫైర్ సిబ్బంది దగ్గర మెరుగైన ఎక్విప్మెంట్ సమకూర్చుకోవాలన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వ్యాఖ్యల్లో వాస్తవం లేదన్నారు ఫైర్ డీజీ నాగిరెడ్డి.
సంబంధించిన రెసిడెన్షియల్ కాంప్లెక్స్లో మంటలు రావడం జరిగింది. మార్నింగ్ 6:16కి 6:16కి ఫైర్ కాల్ వచ్చింది. ఇమీడియట్గా మొగల్పురాకు సంబంధించినటువంటి ఫైర్ టెండరు, దాని తర్వాత ఇమీడియట్గా టోటల్ 11 ఫైర్ టెండర్స్ వచ్చి ఇక్కడ మంటలు ఆపడం జరిగింది. ఈ మొత్తం ఇన్సిడెంట్లో అంటే జరిగిన కారణమైతే మెయిన్స్ దగ్గర షార్ట్ సర్క్యూట్ అని చెప్తున్నారు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి రెండు షాపులు కూడా కంప్లీట్గా కాలిపోవడం జరిగింది. ఈ మధ్య కాలంలో వాళ్ళు చెప్పిన దాని ప్రకారం మొత్తం కూడా వుడెన్ ప్యానెల్ తోటి డెకరేట్ చేసినారని చెప్తున్నారు. షార్ట్ సర్క్యూట్ వల్ల ఈ యొక్క వుడెన్ ప్యానెల్స్ అన్నీ కాలి మంటలు బాగా వ్యాప్తి చెందడం జరిగింది. సో ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి 17 మందిని మన వాళ్ళు ఆక్సిజన్ మాస్కులు అవి వేసుకొని రెస్క్యూ చేయడం జరిగింది. బేసికలీ వాళ్ళందరినీ కూడా హాస్పిటల్స్ పంపించినారు, వివిధ హాస్పిటల్స్. తర్వాత డీటెయిల్స్ ఇస్తాము. ఒక నలుగురు మాత్రం పైనుంచి ల్యాడర్ మీదుగా కిందికి వచ్చారు. సో ఈ 17 మందిలో అందరూ చనిపోయినారని చెప్తున్నారు. అది పోలీస్ వారి తర్వాత కన్ఫర్మ్ చేస్తారు. ఈ ప్రధానంగా ఇన్సిడెంట్ జరగడానికి కారణము ఇక్కడ మెయిన్స్ దగ్గర షార్ట్ సర్క్యూట్. అక్కడ ఉన్నటువంటి వర్కర్స్ తోటి కూడా నేను మాట్లాడాను. అక్కడ రెగ్యులర్గా షార్ట్ సర్క్యూట్ అవుతుందని చెప్పడం జరిగింది. ఈ లోపల మాత్రం ఎటువంటి ఫైర్ ప్రికాషన్ సంబంధించినటువంటి ఏమీ కూడా తీసుకోలేదు. ఈ బిల్డింగ్ మాత్రం G+2, G+1 బయటికి కనిపిస్తుంది, బట్ G+2 లోపల ఉంటుంది. First floor and second floor complete residential area, ground ఫ్లోర్లో అన్ని షాప్స్ ఉన్నాయి. అంటే అక్కడ పరిస్థితి చూస్తే ఏసీ కంప్రెసర్ పేలడం కాదు, షార్ట్ సర్క్యూట్ లాగానే కనిపిస్తున్నది. సో ఇక్కడ మెయిన్ రోడ్ నుంచి మీరు చూసుంటారు, మెయిన్ రోడ్ నుంచి లోపలికి ఉంటుంది చిన్న సొరంగం లాగా ఉన్న ప్లేస్లోంచి పోతే అక్కడ లోపల ఇళ్ళు ఉంటాయి. ఈ లోపల మొత్తం ఫస్ట్ ఫ్లోర్ పోయేది ఓన్లీ 1 మీటర్ స్టేర్ కేస్ మాత్రమే ఉంది. సో లోపల ఉన్నటువంటి ఇన్మేట్స్ రెస్క్యూ అయ్యేదానికంటే తప్పించుకునే మార్గమే లేదు. సో ఇది ఏంటంటే పాతకాల బిల్డింగు, అప్పుడున్నటువంటి నామ్స్ ప్రకారం కట్టి ఉంటారు. సో ఫైర్ ప్రికాషన్స్ ఏమాత్రం లేవు కాబట్టి ఈ పెద్ద ఇన్సిడెంట్ జరిగింది. ఈ యొక్క డిపార్ట్మెంట్ కొంతకాలం నుంచి గమనిస్తున్నాము, ప్రజల యొక్క తీరును కూడా అబ్జర్వ్ చేస్తున్నాము. సో ఇటువంటి ఫైర్ జరిగినప్పుడే జనం అందరూ కూడా చాలా ఏమంటారు ఫైర్ ఇన్సిడెంట్స్ జరగడంతో ఇబ్బంది అవుతుందని చెప్తున్నారు. ఎప్పుడు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఫైర్కి సంబంధించినటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి. ఎప్పుడు ఎవరి ఇంట్లో ఏ విధంగా మంటలు వస్తుందనే చెప్పడం కష్టము. నేషనల్ బిల్డింగ్ కోడ్ ప్రకారం ఫైర్ ప్రికాషన్స్ ప్రతి బిల్డింగ్లో తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా మిక్స్డ్ ఆక్యుపెన్సీ అంటే కింద షాపులు లేకపోతే బిజినెస్ ఉండి పైన ఇల్లు ఉన్న ప్లేస్లలో ఖచ్చితంగా షాపులలో ఈ యొక్క ఫైర్ డిటెక్టర్స్ కానీ స్మోక్ డిటెక్టర్స్ కానీ స్మోక్ అలారమ్స్ పెట్టుకోవాల్సి ఉంటుంది.